అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాల్టీస్ బానేయ్ ఏవైనా తిండామా ఏయ్ సినిమాకి వెళ్తున్నాంక మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజొన్న పుతురు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు టాకేస్ నేరే కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తాం మీరు పోండి ఎంగి కోదేమో కాంకి కాకా హౌ మచ్ కాంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ ధరు టైం అవుతుంది వాళ్ళిద్దరూ వస్తారులే ఇదిగో బాబు ఉప్పు కారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే ఉంది ఆ గుమ్మడికాయ లాగా నువ్వు కట్టము గోల్కొండ టూమ్స్ లాగా భలే గుండ్రంగా ఉందిరా అరే ఇంగ్లీష్ మీడియం

ేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పీపుతావు బేబీ కూసో కూసా కట్లర్ స్కాచ్ రెండు నువ్వు కాలిగా ఉండలేవ కెరక నువ్వు ఇవి నాకుతూ ఉండు నేను వాళ్ళని పీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలు తిను నువ్వు అవి కొతంబెట్టే లోపట వాళ్ళని కతం పెడతా చేసుకా ఏం రాబాయ్ నీ బిడ్డపు అంటారా సే సారీ టు బేబీ సార్ సారీ సారీ సార్ సూపర్ బేబీ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో ఏ రవి నేను ముందే చెప్తున్నా ధరిని పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టి కొంటానురా నువ్వు బాగుపూట వస్తావింది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలే నన్నా మన ఇద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే

పర్లేదాంటి ఉంచండి ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటాన మాట్లాసాగిన తర్వాత ముందు పోయి చాయ్ పెట్టి పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా ఆకలిస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంటి తిను ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నా కొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయ్యాక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంతా మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఏదో తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి రా అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆకలిచ్చుకెళ్తారు దాని పిల్లలు ఆ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు మాట ఇచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్ది నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తుంది బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు రెడ్డి వారి ఆహ్వామ పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మనమాచయని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద కొత్తు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ అలా ఏం చేయలేదురా రెండు కన్నెటి బొట్లు కార్చి వెళ్లారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అపతం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని జరిగి ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది మై గాడ్ సంథింగ్ అస్కోండి రాంగ్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో గద్వాల్ రెడ్డి గారు వెళ్ళి ఆంటీ ఎవరమ్మా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ఎవరమ్మా ధరణి కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాండి ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా వాళ్ళ అన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకుంటే శిక్ష నేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి నా పేరు ముంబై నుంచి వచ్చాను ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుస్తుంది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసాడు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం దూరం కాదు అయినా మీరు తనని నా నుంచి దూరం చేయగలరు నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ జరుగుండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి ట్వెల్వ్ సూన్ మేక కరణ్కి నేనే ఇన్ఫార్మ్ చేశాను ఈ ఫ్లవర్స్ ఎక్కడ తెచ్చా స్పెషల్ ఫ్లవర్స్ ఇవి ఫ్లోరిస్ కామ్ ఆన్లైన్ ఆర్డర్ చేస్తే ఇక్కడ డెలివరీ ఇచ్చారు అడ్రస్ ఉందా మీ దగ్గర యా ఉందండి దట్స్ రియల్లీ గ్రేట్ లవ్ యు కరణ్ చెప్పండి ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి ఏనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చా చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మా గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి నీకు డైరీ దొరికింది ముంబై రవికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు గోరేగావ్ ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स। आप यही बनाते नहीं हम पोना से मंगवाते आ, आप उसका एड्रेस है आपके पास ये हाँ, क्यों नहीं करते उसका कार्ड दे सकता हूँ थैंक यू